ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మంగళవారం పార్లమెంటులో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్పై ప్రతిపక్ష నాయకుడు Congress ఎంపీ రాహుల్ గాంధీ నిప్పులు చెరిగారు. ఇది కుర్చీని కాపాడుకునే బడ్జెట్ అని దుయ్యబట్టారు. ఈ బడ్జెట్ తన మిత్రపక్షాలను సంతోషపెట్టేలా ఉందని ఆరోపించారు. ఇతర రాష్ట్రాలను పణంగా పెట్టి బడ్జెట్లో తమ మిత్రపక్షాలకు బూటకపు వాగ్దానాలు చేశారని మండిపడ్డారు. తన స్నేహితులను సంతోషపెట్టడం కోసమే ఈ బడ్జెట్ను తీసుకువచ్చారని, దీని నుంచి అదానీ, అంబానీ ప్రయోజనం పొందుతారని పేర్కొన్నారు. ఎప్పట్లాగే ఈసారి కూడా సామాన్య భారతీయుడికి ఎలాంటి ఉపశమనం లభించలేదని చెప్పారు. ఇదొక కాపీ పేస్ట్ బడ్జెట్ అని, Congress మేనిఫెస్టో గత బడ్జెట్లను కాపీ కొట్టారని ఎక్స్ వేదికగా ఆయన విమర్శించారు. Congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సైతం ఈ బడ్జెట్ మీద విరుచుకుపడ్డారు. రాహుల్ గాంధీ తరహాలోనే దీనిని ఓ కాపీ పేస్ట్ బడ్జెట్గా అభివర్ణించారు. ఈ మోదీ ప్రభుత్వం కాపీ క్యాట్ బడ్జెట్, Congress న్యాయ అజెండాను కూడా సరిగ్గా కాపీ చేయలేకపోయిందని విరుచుకుపడ్డారు. కూటమి భాగస్వాములను మోసం చేసేందుకు, ఎన్డీఏ మనుగడ సాగించేందుకు మోదీ ప్రభుత్వం ఈ బడ్జెట్లో అరాకొర డబ్బులు పంచుతోందని ఆరోపించారు. ఇది దేశ ప్రగతికి ఉద్దేశించిన బడ్జెట్ కాదని, మోదీ ప్రభుత్వాన్ని కాపాడే బడ్జెట్ అని ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. మరో Congress సీనియర్ నేత చిదంబరం కూడా ఇదొక కాపీ క్యాట్ బడ్జెట్ అని పేర్కొన్నారు. బడ్జెట్ ప్రసంగంలో భాగంగా Congress మేనిఫెస్టోను చదివినందుకు నిర్మలా సీతారామన్కు ధన్యవాదాలను సెటరికల్ కామెంట్ చేశారు. అప్రెంటిస్షిప్ పథకాన్ని కూడా Congress మేనిఫెస్టోలో పదకొండవ పేజీ నుంచి తీసుకున్నారని అన్నారు.